Welcome to BCC news. నేటి ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు జై భీమ్ ఎమ్మార్పీఎస్ ఎమ్మిగనూరు నియోజకవర్గ ఆదోని ఎమ్మెస్ఎఫ్ జై భీమ్ ఎమ్మార్పీఎస్ నూతన కమిటీల ఎన్నిక. జై భీమ్ ఎమ్మార్పీఎస్ కర్నూలు జిల్లా అధ్యక్షులు ముత్తా సుమల మాదిగ ఆధ్వర్యంలో జై భీమ్ ఎమ్మార్పీఎస్ ఎమ్మిగనూరు నియోజకవర్గ కమిటీ, జై భీమ్ ఎమ్మార్పీఎస్ ఎమ్మిగనూరు మండల కమిటీల ముఖ్య అతిథులుగా పాల్గొని జై భీమ్ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు చిక్కం జానయ్య మాదిగ అధ్యక్షతన జై భీమ్ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జడ రవి మాదిగ, జై భీమ్ ఎమ్మార్పీఎస్ కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి గర్జీ హనుమన్న మాదిగ, జిల్లా కార్యదర్శి మాదిగ రత్నం, జై భీమ్రావ్ ఎమ్మార్పీఎస్ ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ సుమల సురేష్ మాదిగల ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. జై భీమ్రావ్ ఎంఆర్పీఎస్ ఎంఎస్ఎఫ్ ఆదోని డివిజన్ కమిటీ ఎన్నికలు. ఈ సందర్భంగా జై భీమ్ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు చిక్కం జానయ్య మాదిగ మాట్లాడుతూ రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గంలో గ్రామ కమిటీలను ఎన్నుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ కలలుగన్న రాజ్యాన్ని సాధించడానికి జై భీమ్ ఎమ్మార్పీఎస్ లక్ష్యం. మా వాడలో మా రాజ్యం క్రిమిలేయర్ సాధించడానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలను చైతన్యవంతం చేస్తూ ప్రతి చేతికి రాజ్యాంగాన్ని అందించి ప్రశ్నించే తత్వాన్ని నేర్పించి 2029 ఎన్నికల్లో కొన్ని స్థానాలు ఎంపీ, ఎమ్మెల్యేల స్థానాలు గెలవడం తథ్యమన్నారు.
భీమగిరి నాగరాజు గారిని కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరుగుతూ ఉంది. ఆయన కూడా రాష్ట్ర అధ్యక్షులు కండువాతో స్వాగతం తెలియజేయాలని మనం చేస్తున్నాం. కమిటీలోకి ఆహ్వానించినటువంటి వ్యక్తులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా మరోసారి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ఎంఎస్ఎఫ్ ఆదోని డివిజన్ కమిటీ కూడా ఈ రోజున ఎన్నుకోబడతా ఉంది. కాబట్టి ఈ కమిటీలోకి వస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం తెలియజేస్తూ వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఎంఎస్ఎఫ్ ఆదోని డివిజన్ అధ్యక్షులుగా ఈ రోజున సంధ్యపోగు ఎర్రన్న గారిని కూడా ఏకగ్రీవంగా రాష్ట్ర అధ్యక్షుల ఆదేశాల మేరకు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరుగుతా ఉంది.
ఎంఆర్పిఎస్ లో మార్పులు చేర్పులు చేస్తూ కొత్త కమిటీని ఎన్నుకోవడంలో భాగంగా వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరితో మంచి సంబంధాలు, సత్సంబంధాలు నెలకొల్పుకుంటూ ముందుకు వెళ్ళాలనేది.
అంటే నూతన కమిటీగా ఎన్నుకోవడానికి మనమంతా కలిసి వచ్చి ఉన్నాము. అదేవిధంగా జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు వచ్చి అభినందించడానికి వారికి కూడా నా యొక్క శుభ దినము, శుభ సంతోషం. మండలంలో ఉత్సాహంగా పనిచేయడం జరిగింది వాళ్ళు. అందుకోసం వాళ్ళకి కొన్ని ఉద్యోగాల నుండి ప్రమోషన్ వస్తుంది అంట చూడు. అట్లా వీళ్ళకి ప్రమోషన్ మాదిరిగా వీళ్ళకి.
ఇదే విధంగా ఇప్పుడున్న కమిటీ నూతనంగా ఎన్నుకున్నారు కాబట్టి వారిని కూడా వారి ద్వారా మరి మంచిగా జరిగేటట్లు చేయాలని కూడా.
నందవరం మండలంలోను ప్రతి ఒక్క గ్రామంలోనూ జై భీమ్ ఎంఆర్పిఎస్ అంటేనే ఏమనేది చేసి చూసేట్లు కనపరిచినాం. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మీరు నందవరం మండలంలో ఏ విధంగా అయితే పనిచేసినారో అదేవిధంగా పనిచేస్తూ మన యొక్క సంఘానికి మంచి పేరు తీసుకొస్తూ
నూతన కమిటీకి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై భీమ్ ఎంఆర్పిఎస్ నందవరం మండల ప్రధాన కార్యదర్శిగా వాళ్ళు మేమంతా చాలామంది కలిసి సంఘంలో ముందు ఉద్దేశం ఏమంటే.
ముఖ్యంగా నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వర్ధిల్లాలి చిక్కం జానయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి చిక్కం జానయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి చిక్కం జానయ్య గారి నాయకత్వం. జై భీమ్, జై భీమ్.
సురేష్ పుల్మాలే. నూతనంగా ఎన్నుకోబడినటువంటి ఎమ్మిగనూరు నియోజకవర్గ అధ్యక్షులు బుజ్జిబాబు గారు కూడా పూలమాలతో సన్మానించాలని కోరుతున్నాను. సురేష్
జైభీమ్
భాస్కర్ పూలమాలతో సన్మానం చేయాలని కోరుతున్నాను.
ఎమ్మిగనూరు నియోజకవర్గ గౌరవ అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డటువంటి నల్లన్న అలియాస్ అబ్రాహ్మణ గారికి ఆ గ్రామ గార్లదిన్నె గ్రామ నాయకులు
ఈడే అన్నకి మొత్తం రెండు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఈరోజు జైభీమ్ ఎంఆర్పిఎస్ కర్నూలు జిల్లా అధ్యక్షులు ముత్తు సుమాల మాదిగ ఆధ్వర్యంలోన జైభీమ్ ఎంఆర్పిఎస్ ఎమ్మిగనూరు నియోజకవర్గ కమిటీ, మరి అదేవిధంగా జైభీమ్ ఎంఆర్పిఎస్ ఆదోని డివిజన్ ఎంఎస్ఎఫ్ కమిటీని కూడా ఏకీగ్రీవంగా కూడా నేడు జిల్లా ఉప కార్యాలయం నందు కూడా ఎన్నుకోవడం కూడా మరి శుభ పరిణామాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జైభీమ్ ఎంఆర్పిఎస్ సంఘం ఈ రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గంగా గ్రామాల వైడిగా మా జైభీమ్ ఎంఆర్పిఎస్ కమిటీలను కూడా ఏర్పాటు చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే కలలు కన్నాడో ఆ కలలను నిజం చేయడం తథ్యమని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జైభీమ్ ఎంఆర్‌పిఎస్ సంఘం కేవలం దళితుల కొరకే పోరాడడం లేదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలు అందరి కొరకు కూడా పోరాటం చేయడానికి కూడా బహుజనుల మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిగా మేము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పనిచేయడం కూడా జరుగుతున్నదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. బహుజనులను కూడా ఐకమత్యం చేసి రాజ్యాధికారం కూడా సాధించడం తథ్యమని కూడా మరొకసారి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ నూతనంగా ఎమ్మిగనూరు నియోజకవర్గ కమిటీని కూడా ఎన్నుకోబడిన ప్రతి ఒక్కరికి అందరికి కూడా మరొకసారి కూడా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, నా పేరు చిక్కం జానయ్య మాదిగ, జైభీమ్ ఎంఆర్‌పిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు.